ఇప్పుడే మన నార్ని నితిన్ గారి కొత్త సినిమా శ్రీ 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 రాజవారి సినిమా చూశాను. డైరెక్షన్ వేగేశ్న సతీష్ గారు. ఆ సినిమా విషయానికి వస్తే డైరెక్టర్ గారు తీసిన పాస్ట్ సినిమాల్లో the great legendary film Shatamanam Bhavati లాంటి గొప్ప సినిమాను మళ్ళీ మన ప్రేక్షకుల ముందు తీసుకొచ్చారు. నిజంగా ఈ సినిమా చాలా విషయానికి వస్తే నిజంగా చాలా అంటే చాలా చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చక్కగా ఒక ఫ్యామిలీ మొత్తం సండే టైంలో ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చక్కగా థియేటర్కి వెళ్ళి చక్కగా ఆనందంగా చూసి నవ్వుకొని మంచి మంచి ఆ ఎన్నో విషయాలు తెలుసుకునే విషయాలన్నీ తెలియజేసిన డైరెక్టర్ గారు చాలా చక్కటి మూవీ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడండి. ఈ సినిమా విషయానికి వస్తే మన హీరో గారు నాని గారు, నితిన్ గారు పాత సినిమాల కంటే ఈ సినిమాలో చాలా చక్కగా డీసెంట్ గా ఒక అందమైన పల్లెటూరు కుర్రోడు లాగా, ఒక యాక్షన్ మాస్ ఎంటర్టైనర్ కుర్రోడు చేసే కుర్రోడు లాగా రెండు విధాలుగా కనిపించాడు. చాలా అంటే చాలా బాగా యాక్టింగ్ చేశారు. పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఇంకొక విషయానికి వచ్చే హీరో గారు సిగరెట్ తాగే సీన్స్ కొత్తగా, తర్వాత ఫైటింగ్ చేసే విధానము, కొన్ని కొన్ని సందర్భాలలో ఎమోషనల్ గా ఇచ్చే అతని పర్ఫార్మెన్స్, ఆ తర్వాత క్లైమాక్స్ చాలా అంటే చాలా బాగా తీశాడు. పర్ఫార్మెన్స్ మాత్రం మామూలు లేదు, చాలా చక్కగా తీశారు. నెక్స్ట్ హీరోయిన్ హీరోయిన్ విషయానికి వస్తే ఆవిడ కొత్త హీరోయిన్, ఆ చాలా చక్కగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. ప్రతి సీన్ కు తగ్గట్టుగా చాలా బాగా సెట్ అయిపోయింది. తను వేసిన కాస్ట్యూమ్స్ పల్లెటూరులో జరిగే సీన్స్ లాగా ఉన్నాయి కదా, ఆ సీన్స్ కి తగ్గట్టుగా చాలా చక్కగా తన యొక్క డ్రెస్సింగ్ స్టైల్ అయితేనేమి, తన ఉండే విధి విధానం అయితేనేమి చక్కగా పల్లెటూరు అమ్మాయిలుగా సెట్ అయింది. చాలా చక్కగా తీసింది. పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చింది. ఇందులో విషయానికి వస్తే మన రావు రమేష్ గారు, నరేష్ గారు చాలా పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చారు. కామెడీ యాక్టర్ సుధాకర్ గారు చాలా చక్క చక్కని మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి. పల్లెటూరి అనుభూతిని సినిమా చూస్తే పల్లెటూరుకి వెళ్ళామనే అనుభూతి వస్తుంది. సినిమా విషయానికి వస్తే ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడ తగ్గకుండా చాలా చక్కగా మంచి లొకేషన్స్ తో రియాలిటీగా చాలా బాగా తీశారు. చాలా బాగున్నాయి. డైరెక్షన్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది. బ్యాక్గ్రౌండ్ విషయానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయానికి వస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా చక్కగా తీశారు. ఆ పల్లెటూళ్ళలో ఆ సందర్భాలలో చాలా అంటే చాలా మంచి బ్యాక్గ్రౌండ్ ఇచ్చారు. ఇంటర్వెల్ తర్వాత కొంచెం సాంగ్స్ లేవు అనిపించింది, బట్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ తగ్గ సాంగ్స్ లేవు అనే ఫీల్ రావట్లేదు. చాలా చక్కగా ఉంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తే. ఫైనల్లీ సినిమా విషయానికి వస్తే ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి చక్కగా సినిమా చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much.
ఇప్పుడే శ్రీ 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 రాజావారు సినిమా చూసినా అన్న. సినిమా మాత్రం మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుందన్న. మెయిన్ గా మన హీరో గురించి చెప్పుకోవాలన్నా నార్నే నితిన్. ఇంతకు ముందు మ్యాడ్లు, మ్యాడ్ స్క్వేర్లు ఇవన్నీ చూసినాం, కానీ దీంట్లో మాత్రం చాలా డిఫరెంట్ గా ఉన్నాడు అన్న. దాంట్లో సింపుల్ గా ఉంటాడు, దీంట్లో మాత్రం తను కాల్చే బీడీ స్టైల్ కావచ్చు, కొట్టే ఫైట్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అనిపించాయి అన్న. అండ్ హీరోయిన్ అన్న ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో తెలియదు కానీ ఇంత ముద్దుగా ఉందంటే, ఇంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. అండ్ ఇంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది. అలాగే ఆమె పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుందన్న, చాలా బాగా అనిపించింది నాకు. అండ్ లవ్ స్టోరీ అన్న, అంటే ఒక పల్లెటూరు బ్యాక్ డ్రాప్ లో ఇంత మంచి లవ్ స్టోరీ రాసుకొని దాన్ని ఒక సిగరెట్ మీద తిప్పడం అనేది డైరెక్టర్ గారికి హ్యాట్సప్ హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి కథలు రాసుకోవడం ఎవరైనా రాసుకుంటారు కానీ దాన్ని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేసి మన మనకు అర్థమయ్యే విధంగా చెప్పాడు. సో డైరెక్టర్ గారు హ్యాట్సప్ అంటే ఇలాంటి డైరెక్టర్స్ రావాలన్నా ఇంత మంచి సినిమాలు తీసుకురావాలి. అండ్ ప్రొడ్యూసర్ గారు మీకు ఎన్ని దండాలు పెట్టినా తక్కువే, ఎందుకంటే ఒక మంచి లవ్ స్టోరీ తోటి ఒక మంచి సినిమా జనాల్లోకి రావాలంటే మీరు మీలాంటి వాళ్ళు చాలా కష్టపడాలి. సో మీరు పెట్టిన పైసలకు రెండింతలు వస్తాయన్నా, కింద మీద ఊపు ఈ సినిమా తోపు అని చెప్పుకోవచ్చు, అంతా బాగుంది. సో ఒకటే చెప్తా అన్న, ఈ క్యారెక్టర్ ఆర్టిస్టులు అన్న మన రావు రమేష్ గారు ఉన్నారు అండ్ రచ్చరవి గారు ఉన్నారు. సో ప్రతి ఒక్కరన్నా చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు అండ్ చిన్నోళ్ళు కూడా ఉన్నారు. బట్ ఎవరికి వారు తగ్గట్టు చాలా బాగా చేశారన్న, నాకు బాగా అనిపించింది. సో ప్రతి ఒక్కరు నాలాంటి లవర్సే కాకుండా నాలాంటి ఫ్రెండ్సే కాకుండా మీ ఫ్యామిలీ తోటి వెళ్ళండి అన్న, ఎందుకంటే ఇంత మంచి సినిమా ఫ్యామిలీ తోటి మిస్ అయితే మీరు జీవితంలో చాలా మిస్ అవుతారు. అంటే నాకు ఒక పూర్వ వైభవం వచ్చిందన్న. ఒకప్పుడు వెంకటేష్ గారి మూవీస్ మనం ఎలాగైతే ఫ్యామిలీస్ తో చూసే వాళ్ళము, ఈ మూవీ చూసిన తర్వాత నాకు అలా అనిపించింది. ఇప్పుడైతే నేను నా లవర్ తో వచ్చా, మీరు మాత్రం మీ ఫ్యామిలీతో వచ్చి చూడన్నా. సో ఎన్టీఆర్ గారి బొమ్మర్ది ఆయన పేరు నిలబెట్టడానికే ఇండస్ట్రీకి వచ్చాడని నాకు అనిపించింది అన్న. సో ప్రతి ఒక్కరు వెళ్ళి మూవీ చూడన్నా. Thank you.
అన్న ఇప్పుడే చూశాను శ్రీ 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 రాజావారు సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక మంచి ఫ్యామిలీ అందరూ కూర్చొని ఒక పల్లెటూరు వాతావరణంలో తీసిన సినిమా అన్నమాట. చాలా అంటే చాలా ప్రతి ఒక్క ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే పాయింట్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. డైరెక్టర్ గారు ఈ పాయింట్ తీసుకొని ఒక ఫ్యామిలీ ఆడియన్స్ అందరినీ ఆ థియేటర్ రప్పించడానికి చాలా చాలా మంచి సీన్స్ రాసుకున్నారు. ఆ పెళ్లి సంబంధాలు కానీ, ఇద్దరు రెండు ఫ్యామిలీస్ మధ్య ఉండే సీన్స్ కానీ చాలా బాగా రాసుకున్నారు. అలాగే కమెడియన్స్ రచ్చరవి గాని, సుదర్శన్ గాని, ప్రవీణ్ అన్న గాని, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్స్ గాని చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళ క్యారెక్టర్లు డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎప్పటి నుంచో చేస్తున్నారు కానీ ఈ సినిమాలు ఇంకా చాలా బాగా చేశారు. అలాగే నితిన్ నార్నే నార్నే నితిన్ గారు అయితే ఫస్ట్ సినిమా అయినప్పటికీ సో ఇప్పుడు దాకా మనం మ్యాడ్ మ్యాడ్ స్క్వేర్ లో చాలా క్లాసిక్ గా ఆ ఈ సినిమాలో కానీ చాలా క్లాసిక్ పర్ఫార్మెన్స్ ఉంటది. ఇందులో ఓర మాస్ అన్నమాట. ఆ సిగరెట్ స్టైల్ గానీ ఆ పర్ఫార్మెన్స్ మాస్ ఫైట్ ఉంటది. చాలా అంటే చాలా బాగుంది ఆ ఫైట్ సీన్ కానీ, సో అతని పర్ఫార్మెన్స్ కానీ. అలాగే రావు రమేష్ గారు చాలా చాలా బాగా చేశారు. ఇది గోదావరి స్లాంగ్ లో చాలా బాగా చేశారనమాట. సో అతని పర్ఫార్మెన్స్ కానీ, అతని డైలాగ్ డెలివరీ కానీ, అందులో వాళ్ళ నాన్న సీన్ ని ఈయన రిపీట్ చేయడం అనేది చాలా అంటే చాలా బాగుంది. అలాగే నరేష్ గారు పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఫాదర్ క్యారెక్టర్ గా చేస్తూ ఫాదర్ ఎమోషన్స్ చూపించారనమాట. సో సిగరెట్ గురించి, సిగరెట్ అమ్మాయి అంటే అమ్మాయి కావాలని, సిగరెట్ ఫాదర్ పరువా అంటే ఫాదర్ పరువు అని చెప్పారు. సో అన్ని ఎమోషన్స్ ఉన్నాయన్నమాట. Songs, background music, main producer చాలా మంచి సినిమా తీసుకొచ్చారనమాట. పల్లెటూరు వాతావరణంలో ప్రొడక్షన్ వాల్యూ చాలా అంటే చాలా బాగున్నాయి. సో అందరూ ఫ్యామిలీతో వెళ్ళి కూర్చొని చూడాల్సిన సినిమా అన్నమాట. చాలా చాలా బాగుంది శ్రీ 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 రాజావారు.
హాయ్ బ్రో, ఇప్పుడే శ్రీ శ్రీ రాజవారు మూవీ అయితే చూడడం అయితే జరిగింది. సినిమా అయితే ఒక్క సిగరెట్ మీద నడిపించాడు భయ్య. మొత్తం సినిమా మొత్తం స్టోరీ అంతా ఒక సిగరెట్ మీద నడుస్తుంది. అంటే బాగా హెవీ సిగరెట్ అలవాటు ఉన్నవాడు ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా సిగరెట్ మానేస్తాడు. నిజమైన ఒక ప్రేమించిన అమ్మాయి కోసం, నాన్న పరువు కోసం, కష్టపడిన ప్రియ చుట్టూ ఉన్న ఫ్యామిలీ కోసం మనోడైతే సిగరెట్ అయితే మానేయడం అయితే జరుగుతుంది. రావు రమేష్ గారు యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది భయ్య. నిజంగా ఆయన ఇచ్చే డైలాగ్ డెలివరీ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, అలాగే క్యాటింగ్ మన ఆర్టిస్టులు ఉన్నారు, ఇంకా మన రచ్చరవి ఉన్నాడు. రచ్చరవి అయితే చుట్టూరే మొత్తం హీరో చుట్టూరే తిరుగుతూ ఉంటాడు. హీరో కూడా చాలా అంటే చాలా మంచిగా నటించాడు. ఆయన ప్రతి సీన్ కూడా ఒక ఎలివేషన్, ఒక హైలైట్ గా ఉంది. ఇది క్లాసిక్ హిట్ భయ్య. ఇది మాస్ కాదు, ఊర మాస్ కాదు, ఓన్లీ క్లాసిక్ హిట్. ఒక్క సిగరెట్ పట్టుకుని ఒక్క సిగరెట్ మీద నడిపించాడు. నిజంగా చాలా అంటే ఒకప్పుడు మలయాళం సినిమాలు చూస్తుంటే ఒక లైన్ తీసుకుని అలా సినిమా మొత్తం తీసేసారు. అలాగే ఈ సిగరెట్ మీద తీసారు భయ్య. నిజంగా నిజంగా ప్రతి స్టూడెంట్ కి కావాలి పెన్ను. ఈ సినిమాలో ఉంది మంచి ఫన్ను. ఇలాంటి మంచి సినిమాలు చూడకపోతే మీరు మిస్ అవుతారు. మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ భయ్య. ఫ్యామిలీ మొత్తం అందరూ వెళ్ళి చూడాల్సిన సినిమా.
మూవీ చూడడం జరిగింది. సో సిగరెట్ చుట్టూ ఒక కాన్సెప్ట్, మన తండ్రి చెప్పిన అమ్మ చెప్పిన మాట వినాలి ఖచ్చితంగా అది అనే సినిమా పాయింట్. అంటే తండ్రి కోసం సిగరెట్ మానేస్తాడు. సో అంటే మనం పల్లెటూరు వాతావరణంలో చాలా బాగా లొకేషన్స్ కానీ ఆ విలేజ్ బ్యాక్డ్రాప్ కానీ చాలా బాగా అనిపించింది. అంటే ప్రతి ఒక్కరు యాక్టర్స్ కామెడీ ఉంది దీంట్లో. రావు రమేష్ గారు కానీ చాలా బాగా యాక్ట్ చేశారు. కొత్త హీరోయిన్ మెయిన్లీ. సో తను ఒక పల్లెటూరు అమ్మాయి లాగా కనిపించింది. ఆ వాతావరణం కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎక్కడ తగ్గకుండా ఇలాంటి మూవీస్ ఖచ్చితంగా ఫ్యామిలీతో వచ్చి చూడాలి. సో ఈ ఈ మధ్య ఫ్యామిలీతోని చూడాల్సిన మూవీస్ తగ్గిపోతాయి కదా, అలాంటిది కంప్లీట్ చిన్న పెద్ద అందరు కలిసి చూడాల్సిన మూవీ. తప్పకుండా థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. మీరు ఒక మన పల్లెటూరులో ఉన్న వాతావరణం కనిపిస్తుంది దీంట్లో, చాలా బాగా అనిపించింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ బోర్ కొట్టకుండా తీసుకెళ్లారు. Thank you.
Cinema మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆ స్టోరీ కానీ, producer, cinema, heroine acting, hero acting మస్తు చేసిర్రు. ఒక పల్లెటూరులో ఆ ఎట్లుంటది ఆడ లవ్ స్టోరీ, అది కూడా ఇంక ప్లస్ పాయింట్ ఏంటంటే మొత్తం ఆ మూవీ సిగరెట్ మీద చూపించిర్రు. ఆ సినిమా మాత్రం వేరే ఉంది.
ఇప్పుడే శ్రీ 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 రాజవారు మన నితిన్ గారి మూవీ చూడడం జరిగింది. మూవీ మాత్రం కంప్లీట్ ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. నితిన్ గారి కెరియర్ లో ఒక బెస్ట్ మూవీ అయితే మన సతీష్ గారు ఇవ్వడం జరిగింది. ఆయన ఇంతకు ముందు శతమానం భవతి ఎట్లయితే బ్లాక్ బస్టర్ హిట్ అయిందో యాజ్ it is గా ఇది కూడా అంతే పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి దీంట్లో హీరో గారి performance and heroine performance, heroine తన స్క్రీన్ ప్రజెన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మంచి మంచి ఆర్టిస్ట్ ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఒవ్వరు ఒవ్వరు కూడా తగ్గలేదు. మంచి మన ఒక సిగరెట్ మీద వెళ్తుంటే స్టోరీ స్టోరీ మాత్రము నేను రివీల్ చేయదలుచుకోలేదు. మూవీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఎక్సలెంట్ కొట్టిండు. డైరెక్షన్ పరంగా మాత్రం నాకు చాలా మంచి ఇవి ఈ ఈ మధ్య కాలంలో మన ఫ్యామిలీ తోటి వెళ్ళే సినిమాలు చాలా చాలా తక్కువ అయిపోయింది. మంచి ఒక మంచి ఫ్యామిలీ తోటి వచ్చి చూడదగ్గ cinema. Compulsory watch in theatres with family. Sri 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 Rajavaru. ఈ మూవీ ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడ తగ్గలేదు. ప్రొడ్యూసర్ గారికి ఇది మంచి బ్లాక్ బస్టర్ హిట్. ఈ మూవీ ప్రొడక్షన్ వాల్యూస్ ప్రతి ఒక్క సీన్ లో కనబడుతుంది. Compulsory watch in theatres with family. Thank you.
అన్న, ఇప్పుడే శ్రీ శ్రీ రాజావారు మూవీ చూశాను. మూవీ అయితే వెళ్ళిందన్న, బాగానే వెళ్ళింది మూవీ. అంటే బ- పల్లెటూరు బ్యాక్డ్రాప్ ఇది మూవీ. అంటే డైరెక్టర్ గారు ఒక చిన్న కాన్సెప్ట్ మీద ఈ సినిమా మొత్తం డీల్ చేశారు. అంటే ఇప్పుడు ప్రతి మనిషికి కూడా చెడు చెడు లక్షణాలు, ఒక వ్యసనం అంటూ ఉంటది. ఆ వ్యసనాల గురించి బంధాలు వదులుకోకూడదు అన్నది ఒక మెసేజ్ అయితే, మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఇది. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ కొద్దిగా సమానంగా సాఫీగా వెళ్ళినా లాస్ట్ క్లైమాక్స్ గురించి చూడాలన్నా ఈ మూవీ. ఎందుకంటే క్లైమాక్స్ లో ఇప్పుడు ప్రతి మనిషికి, మీకు ఉంటే నాకు ఉంటే అందరికి వ్యసనాలు ఉంటాయి. ఆ వ్యసనాల గురించి మానవ మానవిక విలువలు పోగొట్టుకోకూడదు, మనిషికి ఉన్న విలువలతో పోల్చుకుంటే ఆ వ్యసనాలు పెద్ద లెక్కే కాదు అని చెప్పిన సినిమా అయితే ఇది. ఆ లాస్ట్ మీకు సెకండ్ హాఫ్ అయితే మామూలుగా లేదన్నా బాగుంది. ఇంకా డై హీరో గారు కూడా చాలా బాగా చేశారు. ఆయన ఆయన మేరకు బాగానే చేశారు మూవీ. అంటే క్లాసు మాసు కూడా అనేది ఫస్ట్ ట్రైలర్ చూసి ఫుల్ మాస్ ఏమనుకున్నాను, లేదన్నా క్లాసు మాసు కూడా ప్రీవియస్ మూవీ చూసాం కదా, శతమానం భవతి డైరెక్టర్ గారు, ఆ మూవీకి తగ్గట్టు ఉంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఆ మెసేజ్ మిస్ అవ్వకుండా ప్రతి యూత్ కూడా ఈ మూవీ చూడాలి. ఎందుకంటే మనకి విలువలతో పోల్చుకుంటే ఈ ఎడిక్ట్ అన్నదే పెద్ద విషయం కాదు. అందుకనే ప్రతి ఒక్కరు చూసి ఎంతో కొంత నేర్చుకుని, ఎంతో కొంతమంది వ్యసనాలకి బానిసైన వాళ్ళు కొంతమంది మారే సినిమా ఇది. మంచి కాన్సెప్ట్. సో అందరూ వచ్చి థియేటర్కి వచ్చి చూడదగ్గ మూవీ, ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఎక్కడ వల్గర్ లేదు. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే మ్యూజిక్ కూడా బ్యాక్గ్రౌండ్ బాగానే ఉందన్న, బాగుంది, బాగా వెళ్ళింది. ఆ, ఇంకా డైరెక్షన్ ఇదంతా కూడా బాగుంది. మెయిన్ వచ్చేసి పల్లెటూరు మూవీస్ తక్కువ అయిపోయినాయి ఇప్పుడు. పల్లెటూరు బ్యాక్డ్రాప్ అయితే బాగా చూపించారు డైరెక్టర్ గారు. ఓకే అన్న, బాగుంది.
Super duper family hit movie అండి. వేగేశ్న సతీష్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శతమానం భవతి ఎలాగైతే ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ మూవీ, మరి ఒక విశ్వనాథ్ గారి తర్వాత అచ్చం తెలుగు సినిమా చూసినట్టుగా ఉంది ఈ సినిమా శ్రీ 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 రాజావారు. ఎక్సలెంట్ గా మరి ఆ మ్యాడ్ లో చేసినటువంటి హీరో నితిన్, అలాగే మ్యాడ్ టు ఆయ్, అలాగే అట్ the single కూడా చేసినటువంటి మరి నార్నే నితిన్ గారు కూడా super duper family entertainment movie. Vulgarity, no vulgarity, no double meaning. ఇలా ఆ, మరి పేరులోనే మరి వేక సతీష్ వేగేశ్న ఆయన శతమానం భవతి ఎంత ఫ్యామిలీ ఓరియంటెడ్ గా తీశాడో, ఈ సినిమా కూడా శ్రీ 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 రాజావారు super duper hit. All families can come and watch the movie. Family, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరూ కూడా సూపర్ డూపర్ గా ఈ సినిమాకి వచ్చి ఆదరించి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఆ అందరూ ఆర్టిస్టులు, ముఖ్యంగా మా ఫ్రెండ్ రచ్చరవి గారు యాక్టింగ్ కూడా సూపర్ డూపర్ చేశారు. అలాగే మరి రావు రమేష్ గారు, నరేష్ గారు, అలా చెప్పుకుంటూ పోతే సినిమాల్లో అందరూ మంచి మంచి సూపర్ డూపర్ యాక్టింగ్ చేసినటువంటి ఈ సినిమా విజయవంతం అవుతుంది. All the best Sri Sri Rajavaru and Nithin.
Heroine acting గానీ, ఆ డైలాగులు గానీ, ఆ సిగరెట్ కాన్సెప్ట్ గానీ చాలా కొత్తగా అయితే నాకు అనిపించింది భయ్య.
సినిమా అయితే సూపర్ ఉంది. డైరెక్షన్ బాగుంది, యాక్టింగ్ కూడా బాగుంది. అందులో సినిమా చూసి ఆదరించండి. సూపర్ ఉంది సినిమా.
హాయ్ అన్న, ఇప్పుడే శ్రీ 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 రాజావారి సినిమా చూశానా. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్టర్ చేసి మన హీరోగా నారాయణ నితిన్ గారు. ఆయన ఇంతకు ముందు హాయ్ మ్యాడ్ మనము చాలా సినిమాలు చూసాం. హాయ్ మ్యాడ్ సినిమాలు, ఆ తర్వాత హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమాలో మూడు వరుసగా ఇట్లే అని చెప్తాను. అయితే సినిమా సినిమా విషయం వచ్చి చాలా అంటే చాలా బాగుంది అన్న. డైరెక్టర్ కొత్తగా తీసాడు అనిపించింది నాకైతే. ఒక మంచి శతమానం భవతి ఇలాంటి బ్యాక్ డ్రాప్ లో ఉండే సినిమా అయితే చాలా బాగుంటుంది. ఒక మంచి పల్లెటూరులో చాలా బాగుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగరెట్ గురించి ఈ సినిమాలో చూపించింది బాగా ఎవరు చూపించాలని చెప్తా. ఏ సినిమాలో సిగరెట్ గురించి కాన్సెప్ట్ సినిమా రాలేదు, ఈ సినిమాలో వచ్చింది. సినిమా అయితే చాలా బాగుందన్న. దీంట్లో మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి మన రావు రమేష్ గారు, మన న- న- నరేష్ గారు చాలా బాగా యాక్టింగ్ చేశారు అనిపించింది. ఇంకా హీరోయిన్ విషయానికి వస్తే అన్న, హీరోయిన్ అదరగొట్టినా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే చాలా బాగుందన్న. ప్రొడక్షన్ వాల్యూ ఏదైనా ప్రతి ఒక్కరు ఇలాంటి సినిమా థియేటర్కి వచ్చారని కోరుకుంటున్నా. Thank you.